ధనుర్మాసం మూడవ రోజు విశిష్టత గురించి మన పూజారి గారు ఎంత మంచిగా వివరిస్తున్నారో మీరు వినండి.
జై శ్రీరామ్. ప్రియ భగవత్ బంధువులారా, ఈరోజు ధనుర్మాస వ్రతంలో మూడవ రోజు. నిన్నటి రోజున ఆండాళ్ తల్లి ఈ వ్రతానికి కావలసినటువంటి నియమాలను వివరిస్తూ, ఈరోజు వ్రతము చేసినందువల్ల ఎలాంటి ఫలితం ఉంటుందో ఈరోజు పాసురంలో మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఈ వ్రతం ఆచరించిన వారికే కాకుండా లోకమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది అని వివరిస్తూ, ఓంగు యులగలందుత్తమన్ పేర్పాడి నాంగల్ నంబావైక్కుచాత్తి నీరాడినాల్ అంటూ ఈ యొక్క వామనమూర్తి అవతారమైనటువంటి ఆ స్వామిని కీర్తిస్తూ, ఎవరైతే ఆ స్వామిని కీర్తిస్తూ ఉంటారో వారికి తీంగెండ్రు నాడెల్లం తింగల్ ముమ్మారి పెయ్యదు అంటూ పాడికి పంటకి ఎలాంటి లోటు లేకుండా పుష్కలంగా లభించి ఆయురారోగ్యాలతో జీవిస్తారు అని చెప్పి ఈ యొక్క పాసురంలో వివరిస్తూ ఉంది. ఇలాంటి పరమ పవిత్రమైనటువంటి ఈ యొక్క పాసురంలో సారాంశాన్ని మనం గ్రహించి మనం నిష్ఠతోటి ఈ వ్రతాన్ని ఆచరించినట్టయితే మనకే కాకుండా లోకం కూడా సుభిక్షంగా ఉంటుంది అని చెప్పి ఈ యొక్క పాసురంలో క్లుప్తంగా సారాంశం. అలా ఉండటానికి మనం ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్. వాసుదేవ.